Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వాణిజ్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VCI న్యూస్. ఆనందోత్సాహాల మధ్య రెండు వేల ఇరవై నాలుగు టీమ్ చార్జ్ టేకింగ్ కార్యక్రమం. ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గా బాధ్యతలు స్వీకరించిన are Ravichandran. V C I news. ఆనందోత్సాహాల మధ్య రెండు వేల ఇరవై నాలుగు టీమ్ చార్జ్ టేకింగ్ కార్యక్రమం. ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గా బాధ్యతలు స్వీకరించిన ఆర్ రవిచంద్రన్. రెండు వేల ఇరవై నాలుగు ఇయర్ టీమ్ చార్జ్ టేకింగ్ కార్యక్రమం జనవరి మూడవ తేదీ ఉదయం ఆనందోత్సాహాల మధ్య కోలాహలంగా జరిగింది. సికింద్రాబాద్ కార్ఖానాలోని వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ప్రధాన కార్యాలయంలో సుముహూర్తాన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గా Vasavian diamond star K C G F R Ravichandran పదవీ బాధ్యతలు చేపట్టారు. రెండు వేల ఇరవై మూడు అంతర్జాతీయ అధ్యక్షులు పాలకుర్తి గాయత్రి పదవీ బాధ్యతలను ఆర్ రవిచంద్రన్ కు వాసవియన్ల కరతాళ ధ్వనుల మధ్య అప్పగించారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాన్ని వైబ్రెంట్ ఇయర్ గా నిలపాలన్న ఆయన ఆకాంక్ష నెరవేరాలని ఈ సందర్భంగా పాలకుర్తి గాయత్రి ఆకాంక్షించారు. అంతకుముందు అంతర్జాతీయ హోదాలో అర్ధాంగి శ్రీమతి చిత్ర సమేతంగా VCI కార్యాలయానికి వచ్చిన ఆర్ రవిచంద్రన్ కు రెండు వేల ఇరవై నాలుగు టీం వాసవియన్ అగ్రనేతలు సాదరంగా ఆహ్వానం పలికారు. అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ దంపతుల చేత పురోహితులు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేయించారు. కార్యాలయ ప్రాంగణంలో ఉన్న వాసవి క్లబ్స్ వ్యవస్థాపకులు కేసీ గుప్తా విగ్రహానికి, మహాత్మా GANDHI, POTTI SREERAMULU విగ్రహాలకు అంతర్జాతీయ అధ్యక్షులు పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఆయనతో పాటు పలువురు వాసవియన్ నేతలు పాల్గొన్నారు. అనంతరం ఆర్ రవిచంద్రన్ ను ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ సీటు వద్దకు తోడ్కుని వెళ్లి ఆసీనుల్ని చేశారు. ఆపై బాధ్యతల స్వీకరణకు సంకేతంగా VCI అధికారిక పత్రాలపై సంతకాలు చేస్తున్న సమయంలో వాసవియన్లు జై వాసవి నినాదాలు ఇచ్చారు. అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు రవిచంద్రన్ దంపతులను శాలువాలతో సత్కరించారు. రెండు వేల ఇరవై నాలుగు హెడ్ బోర్డ్ టీం జిల్లా గవర్నర్లు ఆయనకు అభినందనలు తెలిపారు. పలువురు నేతలు అంతర్జాతీయ అధ్యక్షులు బాధ్యతలు తీసుకున్న రవిచంద్రన్తో ఫోటోలు దిగేందుకు పోటీ పడ్డారు. ఇంటర్నేషనల్ ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్ గా ఛార్జ్ తీసుకున్న ఎరుకుల్ల రామకృష్ణ.
VCI రెండో అత్యున్నత పదవి ఇంటర్నేషనల్ ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్ గా వాసవియన్ డైమండ్ స్టార్ కేసీజీఎఫ్ ఇరుకుల రామకృష్ణ వాసవీల జై జయ ధ్వానాల మధ్య పదవీ బాధ్యతలు స్వీకరించారు. ఆయనకు ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్ రెండు వేల ఇరవై మూడు ఆర్ రవిచంద్రన్ బాధ్యతలు అప్పగించారు. ఈ పదవిలో ఆయన రాణించాలని ఆకాంక్షించారు. ఇరుకుల రామకృష్ణకు పలువురు నేతలు శుభాకాంక్షలు తెలిపారు. ARYA VYSYA ఉద్యమంలో చురుగ్గా ఉండే ఇరుకుల రామకృష్ణకు ARYA VYSYA ప్రముఖులు అభినందనలు తెలిపారు. ఇంటర్నేషనల్ సెక్రటరీ ట్రెజరర్ బాధ్యతల స్వీకరణ. ఇంటర్నేషనల్ సెక్రటరీగా వాసవియన్ డైమండ్ స్టార్ కేసీజీఎఫ్ శ్రేయోభిలాషి డాక్టర్ హెచ్ఎస్ నాగభూషణ పదవీ బాధ్యతలు స్వీకరించారు. ఇంటర్నేషనల్ సెక్రటరీ రెండు వేల ఇరవై మూడు ఇరుకుల రామకృష్ణ ఆయనకు బాధ్యతలు అప్పగించారు. రెండు వేల ఇరవై నాలుగులో ఇంటర్నేషనల్ సెక్రటరీగా డాక్టర్ హెచ్ఎస్ నాగభూషణ గొప్పగా సేవలు అందించాలని వాసవియన్ నేతలు ఆశీస్సులు అందించారు. ఇంటర్నేషనల్ ట్రెజరర్ గా వాసవియన్ విద్యా సంకల్ప సిద్ధా సూర్యప్రకాశ్రావు పదవీ బాధ్యతలు స్వీకరించారు. ఈ సమయంలో సిద్ధా వెంట వచ్చిన V two zero five A జిల్లా నాయకులు జై వాసవి అన్న నినాదాలు చేశారు. ఇంతటితో నేటి వార్తా సమాహారం సమాప్తం. రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.